హలో అందరికీ, welcome back to my channel. నా పేరు Sanjanaa. ఇంతకుముందు ఫామ్ వీడియోకి అంత మంచి రెస్పాన్స్ వస్తుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much for whoever all watched me and subscribed by seeing that video. ఈరోజు నేను ఒక గడి చూడ్డానికి వచ్చిన. అప్పట్లో దొరలు దొరసానిలు ఉంటుండే కదా గడులల్లా, ఆ గడి చూడ్డానికి వచ్చిన. కానీ ఈ గడి అసలు మొత్తం కట్టడమే అవ్వలేదంట. అప్పుడు హాఫ్ కట్టి వెళ్ళిపోయారంట. ఆ హాఫ్ కట్టిందన్న చూద్దామని వచ్చిన. ఇంతకీ ఈ గడి ఎక్కడుందంటే సిర్పూర్ విలేజ్, మోపాల్ మండల్, నిజామాబాద్ డిస్టిక్. అంతే, నిజామాబాద్కి ఒక 5-6 కిలోమీటర్స్లోనే ఉంటుంది ఇది. ఈ గడి కట్టిన రాజులో దొరలో ఎవరో ఇంకేదో కడదామని ఈ 4 గోడలు ఉన్నాయి కదా కాంపౌండ్ వాళ్ళలాగా, దీని మధ్యలో స్టార్ట్ చేసిండ్రు. కానీ దాన్ని పూర్తిగా కట్టలేదు కాబట్టి దాన్ని అట్లనే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. తర్వాత ఈ విలేజ్ వాళ్ళు గుర్తు కోసం వాటిని అలాగే ఉంచి దానిపైన ఒక రూఫ్ లాగా కట్టి ఆ రూఫ్ పైన రాముల వారి గుడి కడుతున్నారు. సో వాళ్ళు కట్టి వదిలేసిన బండలు అదంతా ఇదే అన్నమాట. పెద్ద పెద్ద బండలతో పెద్ద పెద్ద పిల్లర్స్ లాగా కట్టి అండ్ కొన్ని బండలతో కొన్ని పార్టీషన్స్ లాగా రూమ్స్ లాగా అట్లా కట్టి జస్ట్ అట్లా వదిలేసిండ్రు. మనోళ్ళు మళ్ళీ సిమెంట్తో పిల్లర్స్ కట్టి పైన రూఫ్ వేసిండ్రు. దానిపైనే గుడి వస్తుంది అన్నమాట. ఇది కట్టడానికి ఆల్రెడీ ముందు రెడీ చేసిర్రా? అప్పట్లో బండలు ఇట్లా పెద్ద పెద్ద బండలతోని కట్టిర్రు ఇవి. ఈ బండలున్న వాటిలో కొంచెం చల్ల చల్లగా ఉంటుంది కదా, కూల్ కూల్. ఓకే చలో, బండే భలే ఆగింది. ఇదంతా ఒకటే బండ అన్నమాట. ఓకే, మనం లోపలికి వచ్చింది యాక్చువల్లీ ఎగ్జిట్ వే నుంచి, బట్ యాక్చువల్ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఇటు సైడ్ నుంచి ఉంటుంది ఎంట్రన్స్. సుదర్శన్ అంకుల్, మీరు నా ఛానల్ ఫాలో అవుతారా? సబ్స్క్రైబ్ ఉన్నారా మీరు? మామ అసలు మీరు చూస్తారా నా వీడియోస్? మామయ్య ఈ వీడియో ఇవ్వాలనే షూట్ చేసుకోవాలి అని నేను ఒక్క మాట అన్నందుకు ఎంత అలసిపోయినామో మేము అంత ఇవాళ ఫుల్ షాపింగ్ చేసుకొని, బట్ స్టిల్ ఇక వచ్చి నన్ను తీసుకొచ్చి ఇదంతా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కాబట్టి నాకు ఈ వీడియో చాలా స్పెషల్. నేను ఫస్ట్ పోను. ఈ మామయ్య ఈ గడిని అప్పట్లో హెడ్ క్వార్టర్స్ లాగా బ్యాంక్ లాగా వాడిన్లంటగా కదా?
సిమెంట్ ఉన్నది కానీ అప్పుడు సిమెంట్ ఉండేనా? సిమెంట్ ఉన్నది ఇక్కడ డంగు సిమెంటా? ఆహా. ఇది ఇట్లా ఇట్లా గూడులాగా ఉంది, కానీ లోపల అవుట్ సైడ్ మాత్రం అటు సైడ్ అటు వేరేది ఉంది, స్ట్రైట్గా లేదు, డయాగ్నల్గా ఉంది. గూడులాగా ఉంది కదా, దీని లోపల 2 ఉన్నాయి మళ్ళీ అవుట్లెట్స్, ఇదొకటి ఇదొకటి. ఇదంతా ఎందుకో లైక్ వాళ్ళు దీన్ని దేనికి వాడేటోళ్ళు I don't know, but గోడ మొత్తం ఇట్లాంటి గూళ్ళు ఉన్నాయి. అండ్ ప్రతి గూడికి అవుట్లెట్ మాత్రం డయాగ్నల్గా ఉంది, లైక్ this. ఈ గూళ్ళు అసలు ఎందుకు ఇట్లనే ఉన్నాయో, ఇది ఎందుకు ఇట్లుందో నాకు తెలుసుకోవాలని ఉంది నిజంగా. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. ఇప్పుడు నేను ఎక్కడైతే నిల్చున్నానో అక్కడ ఒక హిడెన్ అండర్ గ్రౌండ్ టన్నెల్ ఉండేదంట. అంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీస్లో అట్లా తప్పించుకోవడానికి ఇక్కడ నుంచి వెళ్తే డిచ్పల్లి కీలాకి చేరుకుంటారని కొందరు చెప్పిర్రు, సిర్నపల్లి గడికి చేరుకుంటారని కొందరు చెప్పిండ్రు. కానీ ఇప్పుడు అది క్లోజ్ ఉంది అండర్ గ్రౌండ్ టన్నెల్. దీన్ని తెలుగులో ఏదో అంటారు అండర్ గ్రౌండ్ ఎస్కేప్ టన్నెల్ని, నేను మర్చిపోయినా, మీకు తెలిస్తే నాకు చెప్పండి.
ఇప్పుడు ఇడ రౌండ్గా ఉంది కానీ ఇదంతా, కానీ మధ్యలో ఎందుకు ఏం లేదు?
అదే కన్స్ట్రక్షన్ జరగంగా బంద్ చేసిర్రు అంటున్నా.
ఇడ అప్పుడే ఈ గడి దొరసానిలు దొరలు ఉన్నప్పుడు కట్టుకున్నారు కదా.
అదే మధ్యలో చేయగానే బంద్ అయిపోయింది అంటున్నది.
ఆహా
దీన్ని ఏమో ఘటన చేసి ట్రై చేసిర్రు, అప్పుడే బంద్ అయిపోయింది.
ఆహా,
దాన్నే మేము అది కూల్చేయకుండా దానిపైన స్లాబ్ వేసినాం అట్లా
ఓకే.
గుర్తుండాలని చెప్పేసి.
నాలుగు సైడ్లు ఉన్నట్టున్నాయి కన్నా ఇట్లా పైనకు రావడానికి.
నాలుగు ఇటు ఇటు అటు నాలుగు సైడ్ ఉన్నాయి, నాలుగు సైడ్ మెట్లు ఉంటాయి. అక్కడ అక్కడ లాస్ట్ బ్యాంక్ లేవు, ఇక్కడ మనకి మధ్య దగ్గర ఉంటాయి. దేవుడు దొరకలేదా? ఆ దర్గ ముందుకు ఉంటాయి మెట్లు.
నాకు ఏన్షియంట్ థింగ్స్ అంటే చాలా ఇష్టం. లైక్ పాత పాత విషయాలు చూడడం, వినడం, నేర్చుకోవడం, చేయడం అట్లాంటివి. మీరు నా రకం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ముందు ముందు షేర్ చేస్తా. నేషనల్ ఫెస్టివల్స్కి ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ కూడా చేస్తున్నారు మంచిగా. ఇక్కడ నుంచి చూస్తే ఊరు మొత్తం పొలాలన్నీ మొత్తం కనిపిస్తున్నాయి మంచిగా.
Come monkeys coming.
ఇక్కడ మొన్నటి వరకు ఒక షార్ట్ ఫిలింది షూటింగ్ కూడా జరిగిందంట. అంటే లొకేషన్ ఎంత బాగుంటుందో you can imagine. నాకైతే ఫుల్ నచ్చింది లొకేషన్, నేను ఫుల్ ఫొటోస్ తీసుకున్నా. రీసెంట్గా గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్తో చిన్న చిన్న రినోవేషన్స్ చేసిండ్రంట ఈ గడికి. లైక్ అక్కడ టైల్స్ ఉండే కదా ఫస్ట్లో, ఆ టైల్స్ కానీ కొన్ని రేకులు కానీ అట్లాంటివి చిన్న చిన్నవి అండ్ ఇప్పుడు ఇక్కడ రాములవారి గుడి కూడా కడుతున్నారు కాబట్టి దానికి కూడా కొంచెం బాగుండాలి కదా, లైక్ వెహికల్స్ వస్తూ పోతూ ఉంటాయి, ఒక ప్రాపర్ వే ఉండాలి. దానికోసమని ఒక కొంచెం అట్లా రెడీ చేసి పెట్టిండ్లు. అండ్ చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ఇట్లా కొన్ని గేమ్స్, ఉయ్యాలలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఫండ్స్తోనే. ఎవరో బిగ్ షాట్ ఈ గడి మొత్తం కొనుక్కొని లైక్ ఈ బండలని నేను తీసుకెళ్ళిపోతా, ఇదంతా కూలగొట్టేసి క్లియర్ చేసేస్తా అని అడ్వాన్స్ కూడా ఇచ్చిండంట. కానీ మళ్ళీ ఊర్లో మా తాతలు వాళ్ళు కొంతమంది ఒప్పుకోలేదంట, అందుకు మళ్ళీ ఇంకా లైట్ తీసుకున్నారు. సో ఈ గడి ఇట్లనే ఉంది ఇంకా, కానీ దీన్ని ఇంకా బెటర్ చేస్తున్నారు ఇప్పుడు, ఇంకా గుడి వస్తుంది కాబట్టి.
ఎట్లయితే పైకి వెళ్ళినామో ఆ చిన్న చిన్న మెట్ల నుంచి సేమ్ అట్లనే 4 సైడ్స్ ఉన్నాయి ఈ గడికి, లైక్ ఈ కోటకి 4 సైడ్స్ సేమ్ అట్లనే ఉన్నాయి. ఎటు సైడ్ నుంచి పోయినా కూడా ఒక కార్నర్కి రీచ్ అవుతాం పైన 4 కార్నర్స్లో. ఈ కార్నర్ వెళ్తే ఈ కార్నర్, అట్లా ఎవ్రీ కార్నర్కి. మళ్ళీ పైన కూడా తిరగవచ్చు, లైక్ మంచిగా తిరగడానికి కూడా ఉంది. అంటే ఈ కార్నర్లు ఎక్కినా కూడా ఆ కార్నర్కి పోయడానికి 2 సైడ్స్ వేస్ ఉన్నాయి, ఇంకో 2 సైడ్స్ కొంచెం క్లోజ్ ఉంది. అండ్ కట్టింది కట్టినట్టు ఉండదు కదా, సో కొంచెం కొన్ని కొన్ని బండలు పడిపోయినాయి, కొన్ని కొన్ని అట్లా పెద్దగా కట్టిర్రు. ఎంత పెద్దగా అంటే ఇప్పుడు మన 3-4 ఫ్లోర్స్ కడితే ఎంత పెద్దగా అయితే ఉంటుందో అంత పెద్దగా ఓన్లీ బండలతోనే కట్టిన వాల్స్ ఉన్నాయి. మధ్యలో ఏదో కడదాం అనుకునేసరికి ఏదో అంతా ఆపేసిర్రంట. అప్పట్లో ఏం జరిగిందో ఏందో. బట్ అక్కడ ఇప్పుడు రామాలయం కడుతున్నారు ఆ ప్లేస్లో, వాళ్ళు ఎక్కడైతే స్టార్ట్ చేసి వదిలేసిపోయారో అక్కడ. సో మొత్తానికైతే this is going to be a big temple, పెద్ద టెంపుల్ కాబోతుంది ఇది తొందరలో.